Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మా సబ్స్క్రైబర్ gongura roti pachadi అయితే చేయమని అడిగారండి. సో వాళ్ళ కోసం అయితే మా పిన్ని gongura roti pachadi చేస్తుంది. సో మీరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. gongura roti pachadiకి కావాల్సిన పదార్థాలు: పచ్చిమిరపకాయలు, gongura, టమోటాలు, తెల్లవాయలు,
ఎర్రగడ్డ,
ఆనియన్, శనగిత్తనాలు. ఇప్పుడైతే నేను ఒక గిన్నెలో పచ్చిమిరపకాయలు ఫస్ట్ యాడ్ చేసుకున్నాను.
gongura
gongura gongura ని మనం first one to two times అయితే వాటర్లో బాగా క్లీన్ చేసుకోవాలి. టమోటాలు, తెల్లవాయలు,
ఎంత అయినా
ఇందులోకి స్మాల్ గ్లాస్ అంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. దీన్ని మనము ఉడికించుకోవాలి ఫస్ట్. ఇప్పుడు మూత పెట్టి మనం ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదండి, మనం వన్ గ్లాస్ వాటర్ వేసుకుండేది. అందులో gongura ఉడికిన తర్వాత వాటర్ అనేది ఎలా ఉందో చూడండి. మనం ఇలాగా gongura ని పది నిమిషాలు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగ నేను వీడియోలో చూపించినట్లే మీరు ఉడికించుకోండి. మనం ఫస్ట్ అయితే గిన రోట్లో గిన మనం ఫస్ట్ రోట్లో శనగిత్తనాలు వేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నామండి. దీన్ని ఫస్ట్ మనము బాగా దంచుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా మనం బాగా దంచుకోవాలి ఫస్ట్ శనగిత్తనాల్ని ఉప్పు వేసుకుని. ఇలాగ మనము దంచుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్నాం కదండి gongura, పచ్చిమిరపకాయలు, టమోటాలు అంతటిని ఇప్పుడు వేసుకోవాలి. gongura roti pachadi చాలా బాగుంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా తిన్నారా ఇలాగా? మనకి మనము ఈ gongura తీసుకుంటే గిన ఎవరికైనా జీర్ణ సమస్యలు ఏమన్నా ఉంటే గిన అవన్నీ మనము చెక్క పెట్టచ్చు. అలాగే దగ్గు, ఆయాసం, తుమ్ములతో ఇబ్బంది పడుతుంటారు కదండి, ఇలా gongura ని ఏదో విధంగా పచ్చళ్ళు గాని, gongurapappu గాని, అలాగే gongurarice, ఇప్పుడు రైసులు కూడా చేసుకుంటారు కదండి, మనం ఏదో ఒక రూపంలో గాని ఇలా gongura ని వేసుకుని కలుపుకుని తింటే గిన ఆహారంలోకి డైలీ రెగ్యులర్ గా తీసుకుంటే గిన మన హెల్త్ అనేది చాలా మంచిది.
అలాగే రేచీకటి రాత్రిపూట్ల ఎవరికైనా సరిగ్గా కళ్ళు కనిపించవు కదండి, ఇలాగ ఒకసారి ట్రై చేయండి. gongura ని రెగ్యులర్ గా తీసుకోండి, వాళ్ళకైతే గిన ఇది చాలా ఉపయోగపడుతుంది. అలాగే gongura మనం తరచూ ఆహారంలో తీసుకోవడం వల్ల రక్తహీనత సమస్యలు ఏమన్నా ఉంటే గిన బయటపడచ్చు. ఆనియన్ వేసుకోవాలి, అంతే అండి. లాస్ట్ లో ఆనియన్ వేసుకుని దంచుకోవాలి, అంతేనండి. మనం చాలా ఈజీగా ఇంట్లోనే gongura rotipachadi చేసుకుని తినచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇది హెల్త్ కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇలాగ లాస్ట్ లో మిక్స్ చేసుకోవడం వల్ల దాంట్లో ఏమైనా ఉప్పు ఒక పక్క ఎక్కువ తక్కువ ఉంటే కన్నా బాగా కలిసిపోతుందండి. సో రోట్లోనే అన్నం వేసుకుని వేడి వేడి అన్నము దీంట్లో కలుపుకుని తింటే ఉంటుందండి టేస్ట్. అబ్బా కాలిపోతుంది కాలిపోతుందండి. చూస్తున్నారు కదండి ఇలాగా. ఇప్పుడు gongura rotipachadi టేస్ట్ చేసి మీకు చెప్తాను. కాలిపోతుంది చూస్తున్నారు కదండి, పొగలు కక్కి చూస్తున్నారు కదండి రైస్ ఎంత పొగలు కక్కుతుందో. ఇలా వేడి వేడి అన్నంలో gongura పచ్చడి వేసుకుని తింటే నా టేస్ట్ చాలా బాగుంటుందండి. పచ్చడి నాకు ఈ పచ్చడి ఎక్కువ ఉండాలండి, నాకు అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కొంచెం రైస్లోకి ఎక్కువ పచ్చడి కలుపుకుని నేనైతే తింటానండి. బా కాలిపోతుంది, చేయితే కాలిపోతుంది, కాలిపోతుందండి. చూస్తున్నారు కదా.
పేలగలక నువ్వు.
ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు కూడా gongura rotipachadi నిజంగా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. ఇందులోకి gongura పచ్చడిలోకి ఆనియన్ తింటే నా కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. ఈ gongura rotipachadi వేడివేడి అన్నంలోకి అలాగే రాగి సంగటిలోకి చాలా బాగుంటుంది. ఇది మా రాయలసీమ స్పెషల్ అండి. ఎస్పెషల్లీ మా పిన్ని బాగా చేస్తుంది, అందుకనేసి ఎప్పుడైనా ఊరికి వస్తే గినా ఇలా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే గినా ఇట్లా rotipachadi చేయించుకుని తింటాను. ఇలా మీకు కూడా gongura rotipachadi ఇష్టమా? అలాగే మీరు కూడా ఇలా ఎప్పుడైనా కానీ rotipachadi ట్రై చేసింటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు మీ లంచ్ స్పెషల్ ఏంటి, మీ లంచ్ స్పెషల్ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.